హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ని ప్రకటించారు. బీజేపీ వాళ్ళు మాధవీలత అంటున్నారు, తర్వాత ఎంఐఎం పార్టీ వాళ్ళు అసదుద్దీన్ ఓవైసీ. సో వీళ్ళిద్దరి మధ్యన పోటీ ఎలా ఉండబోతుంది? ఒకళ్ళు సీనియర్, ఒకళ్ళు ఇప్పుడే రాజకీయంగా మొదలు పెడుతున్నారు కెరియర్ని.
అసదుద్దీన్ ఓవైసీ అంటే వాళ్ళు లాస్ట్ సిక్స్ సెవెన్ టైం నుంచి వాళ్ళే గెలుస్తున్నారు. But I'm very much sure that Madhavilatha దగ్గర చాలా మంచి ఫైట్ ఇస్తారు. There are chances of her winning also. Narayana Rao అని సెవెంటీ ఎయిట్లో గెలిచారు దా కాంగ్రెస్ క్యాండిడేట్. తర్వాత ఎవరు గెలిచిన దాఖలాలు లేవు.
ఇప్పుడు మరి ఎంఐఎం పార్టీ అంత బలమైన పార్టీని ఎదుర్కొనే ఏ, ఇది మాధవీలత మేడం ఉందంటారా?
ఆమె ఏం చేస్తుందంటే she can pull up people.
ఉమ్.
ఆ క్షమత ఆమె ఆవిడ దగ్గర ఉంది. She can మన అందరినీ కలుపుకొడతాను ఉంది. ఇంతవరకు అంత అలాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్ లేడు.
ఉహు.
ఇంతకుముందు వెంకయ్య నాయుడు కూడా వచ్చారు కానీ అంత తిరగలేదు ఆయన.
ఉమ్.
వెంకయ్య నాయుడు గారు ఆయన ఆయన కూడా కంటెస్ట్ చేస్తారు ఇక్కడ హైదరాబాద్ నుంచి. But she could not garner votes.
మన ఎంతో ఎంతోమంది స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు కదా సార్, లైక్ బీజేపీ నుంచి. మరి వాళ్ళని కాదని కొత్త వారికి అవకాశం ఇవ్వడం ఎంతవరకు ప్లస్ అవుతుంది అంట?
అంటే they might have seen her backward back I mean background. చాలా సోషల్ యాక్టివిటీ పాల్గొన్నారు. ఆ, ఇప్పుడు మొన్న నిన్న మొన్న ఒక సోషల్ మీడియాలో చూశాను, she has contested Muslims against Hindus atrocities Uppal ఇక్కడ అయితే she has contested her them. She got that capacity.
Okay.
బాగా సోషల్ వర్క్ బాగా చేశారు.
ఇప్పుడు మరి తను యాక్చువల్గా ఫిమేల్ క్యాండిడేట్, మరి మేల్ క్యాండిడేట్స్ కూడా చాలా మంది ఉన్నారు.
And that is her strong point actually.
ఆహా. Okay.
Female candidate strong point.
Um.
I think Congress నుండి నుండి కూడా ఎవరు ముస్లిం లేడీస్ నిలబడుతున్నారు చూశాను.
ఉమ్.
But that may be name sake.
Okay, ఇప్పుడు ఎంఐఎం పార్టీ డెవలప్మెంట్ ఎలా ఉంది సార్? అంటే వాళ్ళు చాలాసార్లు ఇప్పటి వరకు నిలబడ్డారు.
Development అంటే మీరు వచ్చేటప్పుడు చూస్తుంటారు, అదే ఇరుకు గల్లీలు.
ఆ.
ఇంతవరకు మెట్రో రాకపోవడానికి కారణం మెయిన్ ఎంఐఎం పార్టీ.
ఉమ్.
అసలు ఇక్కడ నుంచి మరి బయటికి పోవాలంటే that is very critical path ఉంది ఇక్కడ మిరాలం మండి అండి.
ఉమ్.
అక్కడ మేము ఏమైనా గొడవ అయిందంటే we cannot, we're locked up here.
Um.
That is basic basically because of M I M.
Um.
Road widening కానీ వారు ఏది కానీ నో డెవలప్మెంట్ వర్క్ హైదరాబాద్లో.
ఉమ్. అంటే ఎలా అయినా మాకు వస్తుంది అనే ఇది వాళ్ళకు ఉందంటారా?
అది మాత్రము చెప్పలేం. But this time she might give very good fight and chances are that she may win also if full efforts are put.
మ్మ్. Okay. so ముస్ ముస్లిం పరంగా ముస్లిం ఓట్స్ ఎలా ఉండబోతున్నాయి? మరి ఎవరికి సపోర్ట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంది ఇక్కడ మీ?
ముస్లిం ఓట్స్ జనరల్గా ninety eighty to ninety percent వాళ్ళకే వేస్తారు, ఎంఐఎంకి వేస్తారు, come what may be.
um. Um.
But if she can at least ఒక twenty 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 percent Muslim vote తీసుకున్నా కానీ B J P will win.
ఉమ్. B J P will win. Okay. So ఇప్పుడు మొ- చూసుకున్నట్టయితే మనకి బీజేపీ బీజేపీ ధీటుగా, అంటే ఎంఐఎంకి ధీటుగా బీజేపీ తప్పించి ఇంకేదైనా వేరే పార్టీ ఉందంటారా?
No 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 Absolutely no, There is no second opinion on that.
Like Congress. ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఇప్పుడు వాళ్ళ మా- అది నడుస్తుంది.
ఏదైనా అధికారం ఎవరున్నా కానీ, సెంట్రల్లో సెంటర్ ఈవెన్ సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నా కానీ, స్టేట్లో కాంగ్రెస్ ఉన్నా కానీ, it is B J P party which can give big fight and good fight against M I M.
Okay, ఇప్పుడు చూసినట్టయితే హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎం ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు కదా, లైక్ బీజేపీ నుంచి మాధవీలత, అసదుద్దీన్ ఓవైసీ ఎంఐ ఎంఐఎం నుంచి. సో వీళ్ళల్లో ఎవరు అనుకుంటున్నారు విజయ అవకాశాలు?
ఈసారి తప్పకుండా బీజేపీకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత పంతొమ్మిది వందల ఎనభై నుండి కూడా భారతీయ జనతా పార్టీ నిరంతరంగా ఓవైసీ ఉన్నప్పటి సంది పోరాటం చేస్తుంది. తర్వాత పంతొమ్మిది వందల పోలింగ్ బూత్లు ప్రతి పటిష్టంగా పార్టీ పోలింగ్ బూత్లలో వేయడం జరిగింది. అవన్నీ కూడా ఈసారి నరేంద్ర మోడీ గారి వాతావరణం భా భారతదేశం ఏ రకంగా ఎదిగిందనే విషయం ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. కనుక భారతీయ జనతా పార్టీకి అన్- ఎక్కువ మంది ఓట్లేసి సప్- తప్పకుండా ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ ఒకసారి గెలవాలనే తపనతోటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణం లోపట మరి భారతీయ జనతా పార్టీ అ- రా- కేంద్ర నాయకత్వం మాధవిలతని మా బీజేపీ అభ్యర్థిగా నిలబెట్టడం, మరియు ఆమె కూడా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి అభ్యర్థి కనుక భారతీయ జనతా పార్టీ మెట్రో రావాలని పోరాటం చేసిన సందర్భం లోపల వారు మజ్లిస్ పార్టీ కూడా దిగొచ్చి మెట్రో కావాలని ఇప్పుడు ప్రజలను కోరుతున్నారు. మరి ఇక్కడ పాతపట్నం అభివృద్ధి జరగాలంటే ఎంబడే ఎక్కడైతే రోడ్ వైండింగ్ రోడ్ వైండింగ్ గల్లీలు ఉన్నాయో అవన్నింటినీ రోడ్ వైండింగ్ చేసి మరి ఫ్లైఓవర్ వేసి మెట్రో తీసుకొచ్చినట్టయితే పాతపట్నం లోపల ఏదైతే పాత ఆలోచనలు ఉన్నాయో అవన్నీ పోయి కొత్తపట్నంతో సమానంగా ఇక్కడ కూడా అభివృద్ధి చెందుతుందని ఎంఐఎం ఖాళీ మైనారిటీల ముస్లిం కోసమే ప్రో మాట్లాడుతుంది కనుక వాళ్ళని రెచ్చగొట్టడం తప్ప వారి అభివృద్ధి కోసం ఎటువంటి ప- పని చేయలేదని వారి జాతిలో కూడా చాలా వేలాది లక్షల మంది తిరుగుబాటు ఓట్లు ఈసారి భారతీయ జనతా పార్టీకి వేస్తారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణ లోపల త్రిపుల్ తలాక్ కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, మరియు అనేక విషయాల అభివృద్ధి ప- పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి తప్పకుండా ప్రజలందరూ మైనారిటీలు కూడా ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు మనకు హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ చూసినట్టయితే ఎంపీ క్యాండిడేట్స్ని ప్రకటించారు కదా, బీజేపీ నుంచి మాధవీలత అనుకున్నారు, అలానే ఎంఐఎం నుంచి ఓవైసీ ఉన్నారు కదా, అసదుద్దీన్ ఓవైసీ. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంట?
మాధవీలత గారిని ఎంచుకున్నందుకు we are very happy. Old city development కోసం మోడీ గారు ఎంతో ప్రయత్నిస్తున్నారు. ముందు కంపేర్ ముందు జనరేషన్కి ఈ జనరేషన్కి, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపారిజన్ చేస్తే అంతా అయితే డెవలప్మెంట్ అయితే మీకు తెలుసు ఓల్డ్ సిటీ ఎంత డెవలప్మెంట్. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్కి సెవెంటీ ఫైవ్ లాస్ట్ టైం ఎలక్షన్స్కి ఈ ఎలక్షన్స్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది. So we are very happy. Madhavilatha గారు అయినా సరే, బీజేపీ నుంచి ఎవరైనా సరే నిలబడ్డా మేము మా సపోర్ట్ అయితే ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే జనరే యూత్ యూత్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అందరు కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే జన్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. మా ఓల్డ్ సిటీ మేము డెవలప్మెంట్ చేసుకుంటున్నందుకు మేము చాలా మోడీ గారికి కృతజ్ఞత చెప్తున్నాం. మాధవీలత గారు డెఫినెట్లీ విన్ అవుతారనేది మా
ఇప్పుడు జనరల్ చూస్తున్నట్టయితే ఓవైసీ గారు చాలా ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఉంది, ఇక్కడ చాలా స్ట్రాంగ్ పట్టు ఉంది. మరి ఇప్పుడు మాధవీలతని ఎంచుకోవడం కరెక్టే అంటారా నిర్ణయం?
కరెక్టే ఉంది.
ఎందుకంటే తను కొత్త కదా.
లేదు సార్, కరెక్ట్గానే. Strong ladies, strong competition, okay, no no issue. దానికైతే స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మేడం కూడా స్ట్రాంగ్గానే ఉన్నారు. మెయిన్ స్ట్రాంగ్గా ఉంది మాత్రం పబ్లిక్. పబ్లిక్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి డెఫినెట్లీ బీజేపీ విన్ అవుతుంది ఎంపీ ఎలక్షన్స్లో. చార్ సో బార్ అని మోడీ గారు ఏదైతే అన్నారో దానికి మేమైతే ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మోడీ గారి నాయకత్వం మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సెంట్రల్లో మోడీ మరియు రాహుల్ వీళ్ళలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారు?
ఆ, మోడీ గారికే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే సా మోడీ జీ ఎంత డెవలప్మెంట్ చేసిండ్రు అనేది పబ్లిక్ ఒపీనియన్, అదొకటి పబ్లిక్ తెలుసు కాబట్టి మోడీ గారు ఏం చేస్తారు ఏం చేయలేరు అనేది ఒకటి తెలిసింది కాబట్టి పబ్లిక్ డెఫినెట్లీ మోడీ గారిని విన్ చేస్తారు అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఎంఐఎంలో ఓవైసీ, సో వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, సో మరి ఎలా డెవలప్మెంట్ ఎలా బాగా జరిగింది అంటారా?
అవునండి, అవునండి. మ్, వాళ్ళతోని మాకు డెవలప్మెంట్ అయితే ఏం లేదు. మోడీ గారు వచ్చినాక full development, hundred percent development అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మెట్రో రైల్స్ అనేవి ఒకటి ప్లస్ పాయింట్. అప్పుడైతే ఆటోస్ కానీ ఉండకపోతుండే, బస్సెస్ కానీ ఉండకపోతుండే. మెట్రో రైల్ వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్కి ఏం కావాలనేది మోడీ గారు ఆ, ఆలోచించి మాకు అది చేస్తున్నందుకు మేము హ్యాపీగా ఉన్నాం.
అంటే హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ में एमपी कैंडिडेट्स अनाउंस किया, बीजेपी और एमआईएम, उसको कौन सी पार्टी को जीत मिलेगा?
इंशाल्लाह एम I am party को मिलेगा, एम I am party के असदुद्दीन ओवैसी को मिलेगा इंशाल्लाह।
हाँ, कैसा है वर्क?
वर्क बहुत अच्छा है असदुद्दीन ओवैसी का।
हाँ,
जहाँ जहाँ पर भी जो जो भी स्टेट में उनका पार्टी है, हम तो शुरू से जब से हम होश संभाले जब से उनका देख लेते आ रही, उनका वर्क, उनके एम एल एस का वर्क, हर किसी का वर्क हम उनका देख लेते आ रही।
हम्म हम्म हम्म
हमारा उम्र तो उतना नहीं है जितना हम उनका देख लेते आ रहे हैं, एम I am party का है जितना है।
हम्म एमआईएम पार्टी अच्छा है।
अच्छा है, बहुत अच्छा है, अल्हम्दुलिल्लाह।
हम्म आपको अच्छा मिलेगा कोई?
बहुत है भाई, बहुत है। हम जितना देखे ना उतना वर्क हुआ से उनका।
हम्म ओके, फ्लाईओवर ऐसा मिलेगा ना?
ठीक है। अभी तो फलकनुमा का भी स्टार्ट होने वाला है मेट्रो का।
हम्म हाँ,
रेवंत रेड्डी और असदुद्दीन ओवैसी साहब वो लोग भी आके गए ना, उसका भी स्टार्ट होगा शायद जल्द से जल्द।
हम्म हम्म ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీని ప్లస్ బీజేపీ వచ్చేసి మాధవీలతని పోటీ పోటీకి నిలబెట్టారు. సో ఎవరికి ఎలా ఉంది అవకాశం, విజయ అవకాశం?
సార్, మా అసదుద్దీన్ ఓవైసీ ఇప్పటికి ముప్పై ఏళ్ళ సంది గెలుస్తుండు ఆయన. ఇక్కడ ఏం డెవలపింగ్ లేదు, ఏం లేదు. ఇక్కడ మనకు హిందుత్వం ఏం స- సరిగ్గా సపోర్ట్ లేదు, ఏం లేదు ఆయన. ఇక్కడ ఎన్ని ఎన్నిసార్లు అక్కడ కంప్లైంట్ చేసినా ఏం చేసినా ఇక్కడ ఏం డెవలప్ లేదు, ఏం లేదు. ఇక్కడ ఏం ఏరియాలో ఇక్కడ డెవలపింగ్ అనేది ఏం లేదు. ఇప్పుడు బీజేపీ ఏమన్నా వస్తే మనకు డెవలపింగ్, మోడీ ఉండి మంచిగా పథకాలు పథకాలు బాగున్నాయి, ఫ్రీ రేషన్ అవి ఇవి చాలా డెవలప్ చేస్తున్నాడు మోడీ.
అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు మాధవీలతని ఎంచుకున్నారు కదా, ఎంతోమంది సీనియర్ లీడర్స్ ఉన్నారు, మరి మాధవీలతని ఎంచుకున్నారు, మరి అది కరెక్ట్ క్యాండిడేటే అంటారా?
ఆ- ఆ- ఆహా. ఆ.
తను మేనేజ్ చేసుకోగలుగుతుందా, ధీటుగా ఎదుర్కోగలుగుతుందా?
ఆ, ఆ, చ- ఎదుర్కోగలుగుతుంది. ఎందుకంటే మన హిందుత్వంలో మనకు డెవలపింగ్ అనేది లేదు. మో- హిందుత్వం అంటే ఆమె మంచిగా మన హిందుత్వానికి చాలా స అదే సపోర్టింగ్ బాగా ఉంది ఆమెది. ఆ- ఆమె ప్రచారం గిట్ల బాగుంది. ఇంతకుముందు ఆమె సంస్థల గిట్ల బాగా తిరిగింది.
అంటే తనకు
ఆల్రెడీ అనుభవం అనుభవం ఉన్న మనిషి ఆమె. ఎందుకంటే ఇప్పుడు తే- ఏ దేవస్థానాలకు డెవలపింగ్ ట్రస్ట్లు అవి ఇవి ఆమె చాలా హెల్పింగ్ నేచర్లో బాగుంది ఆమె.
బీజేపీ ఏమో మాధవీలత గారిని అనుకున్నారు, ఎంఐఎం ఏమో ఓవైసీ గారిని అనుకున్నారు, అసదుద్దీన్ ఓవైసీ.
అవును.
సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉందంటారు, విజయ అవకాశం?
మాధవీలతకు ఉండొచ్చు.
మాధవీలత.
ఆ!
మరి ఎంఐఎం ఎప్పటి నుంచో ఓల్డ్ పార్టీ కదా మేడం, చాలా ఏళ్ళ నుంచి ఉంది, ఎప్పుడు వాళ్ళు వాళ్ళకి వస్తుంది అవకాశం.
అవునవును. అవును. అవునవును.
సో మరి వాళ్ళు ఎందుకు ఈసారి వాళ్ళు రాలేదంటారు?
ఏమో చూడాలి, ఇంకా చెప్పలేము.
ఇప్పుడు మరి చూసుకున్నట్టయితే మాధవీలత మేడం కొత్త, మరి ఎంతోమంది సీనియర్ లీడర్స్ కూడా ఉన్నారు బీజేపీ నుంచి, వాళ్ళని కాదని మేడంకి ఇస్తే మరి అది కరెక్టే అంటారా మీరు?
హ్మ్. అవును. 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 కరెక్ట్ చేయగలుగుతది అనుకుంటున్నాం మేమైతే. హ్మ్.
అంటే తన గురించి మీకు ఏమైనా పర్టికులర్గా తను ఇలా చేస్తుంది అని ఏమైనా చూసారా? తన డెవలప్మెంట్ కానీ, తను యాక్టివ్గా పార్టిసిపేషన్ కానీ,
ఆ! ఇంకా ఆ! చేస్తది కదా! హాస్పిటల్‌లలో అక్కడ ఇక్కడ. హ్మ్. హ్మ్. అట్లా బానే అనిపిస్తుంది.
తన గురించి మీకు అవగాహన ఉంది?
మాకైతే బానే అనిపిస్తుంది ఇంకా.
ఓకే.
హ్మ్.
असदुद्दीन ओवैसी एम आई एम पार्टी बहुत साल से इधर है, सो कैसा है आपका?
जी हाँ। असद ओवैसी साहब बेहतरीन है। ग्राउंड फ्लोर में रह के, ज़मीन के ग्राउंड फ्लोर में रह के काम करते, पब्लिक के बीच में आके काम करते।
हाँ,
कोई शो डेवलपमेंट हो रहा है, अच्छा हो रहा है डेवलपमेंट।
डेवलपमेंट कैसा है?
उन्होंने कराते बोल के कांग्रेस पार्टी अब हुकूमत आई, कांग्रेस हुकूमत आई, अब उनसे काम लेना है। असद ओवैसी साहब कैसा काम लेना है, सीनियर आदमी है, वो हिसाब से काम लेते हैं, अच्छा काम लेते हैं। कोई अच्छे काम कर रहे हैं उन्होंने, नया यंग आदमी है, यंग आदमी है, डेवलपमेंट अच्छा कर रहे हैं।
डेवलप डेवलपमेंट कैसा है?
यंग आदमी आया तो डेवलपमेंट करेगा, बूढ़ा आदमी आएगा तो हॉस्पिटल में उसमें इसमें जाते रहेगा।
हम्म हम्म
यंग आदमी आएगा, यंग जनरेशन आएगी तो अच्छा डेवलपमेंट का सोचेंगे, यही बात है।
हम्म हम्म మనకు హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంఐఎం పార్టీ వాళ్ళు అసదుద్దీన్ ఓవైసీని ఎం ఎంపీ క్యాండిడేట్ కింద అనుకున్నారు, అలానే బీజేపీ వాళ్ళేమో మాధవీలత గారిని అనుకున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది, విజయ అవకాశం?
మాధవిలత అని మేము అనుకుంటున్నాం.
మాధవీలత. అంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఉంది కదా మేడం పబ్లిక్లో, సో మరి వాళ్ళకు వాళ్ళు వచ్చే అవకాశం లేదంటారా?
అవును అవును.
ఎప్పుడు ఎప్పుడు వచ్చినట్టే?
ఎప్పుడు వచ్చినట్టు అంటే ఇంకా అది చెప్పలేమండి.
అంటే వాళ్ళు డెవలప్మెంట్ ఎలా చేశారంటారు ఇక్కడ?
వాళ్ళైతే బాగానే చేసారు.
డెవలప్మెంట్ బాగానే జరిగింది మీ దగ్గర.
అంటే వాళ్ళ సైడ్.
ఓకే, అలానే ఇప్పుడు మనం చూసుకుంటే మరి బీజేపీలో మాధవీలత గారిని వాళ్ళు తనకు అంత పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు.
అవును, లేదు కానీ కానీ ఆమె సర్వీసెస్ బాగున్నాయి ఆమె.
సో అంటే కంపేర్ చేస్తే పొలిటికల్గా. ఓకే, మరి తను రైట్ క్యాండిడేటే అంటారా?
Right candidate.
ఆ, మరి బీజేపీలో కూడా సీనియర్ లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కాదని మేడంకి ఇస్తున్నారు ఈసారి అవకాశం. సో దాన్ని మనం ఎలా చూడాలి? అంటే తను హ్యాండిల్ చేయగలదాన్ని
చేయగలదని అనుకుంటున్నాం మేమైతే.
మీరైతే?
ఇంకా అంటే కొన్ని సర్వీసెస్ చూసినాం ఆమెవి, పర్వాలేదు, బెటరే అనిపిస్తుంది.
మ్మ్. మ్మ్. సెంట్రల్లో మోడీయా రాహులా, మీరు ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
మోడీ గారే.
మోడీ ఎంపీ క్యాండిడేట్స్ని హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచే ఆ, చెప్పారు కదా, అనౌన్స్ చేశారు కదా. లైక్ ఎంఐఎం పార్టీ వాళ్ళేమో అసదుద్దీన్ ఓవైసీ అంటున్నారు, బీజేపీ వాళ్ళేమో మాధవీలత అంటున్నారు. సో వీళ్ళ పైన మీ ఒపీనియన్ ఏంటి? ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి?
మాధవీలత గురించి అయితే చెప్పే అవసరం లేదు. తను ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, తను బాగా చేస్తుందని నా ఒపీనియన్.
అంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఉంది, మనకి ఎక్కడ చూసుకున్నట్టయితే ఎంఐఎం పార్టీ చాలా బలంగా ఉంది. సో అలాంటి పార్టీని మళ్ళీ ధీటుగా ఎదుర్కోగలుగుతారు ఎదుర్కోగలరా బీజేపీ వాళ్ళు?
ఎదుర్కోగలరు, చేస్తారు చేస్తారు వాళ్ళు.
మ్మ్హ. ఓకే.
మాధవీలత చేస్తుంది.
మ్మ్.
Then జే తను ముందుకు
అంటే ఏ పరంగా మీరు చెప్పగలరు? అంటే తను ఏమన్నా పా పాల్గొన్న వాటిలలో ఎక్కడన్నా యాక్టివిటీస్లో కానీ దానిలో కానీ తన పర్ఫార్మెన్స్ బాగుందంటారా?
చాలా యాక్టివిటీగా ఉన్నది. మేము చూసినాము, నాలుగైదు ప్రోగ్రాంలకి వెళ్ళినాము, చూసినాము. చాలా యాక్టివ్ చేస్తున్నది ఆమె.
మ్మ్.
తను ఎక్కువ పార్ట్ దీని గురించి, రామ్దేవ్ దాని గురించి, మోడీ గురించి చాలా ఆమె.
మరి ఎంఐఎం పార్టీ వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంది మేడం?
ఏం లేదు, వాళ్ళ గురించి ఏం లేదు. మేము అసలు దాని గురించి మేము అంత ఇదివి ఇంట్రెస్ట్వి తీసుకోలేము, చూడలేము ఇవి.
మ్మ్హ. ఓకే, ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీకి ధీటుగా ఎదుర్కొనేది ఓన్లీ బీజేపీ పార్టీనే అంటారా, ఇంకా కాంగ్రెస్కి అవకాశం ఉందంటారా? ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, మరి అదేమీ ఉండదా?
బీజేపీ పార్టీకే ఉన్నది. అవును, ఏమో మనకి నాకంత ఇది లేదు.
మ్మ్.
నాకు బీజేపీ వాళ్ళ గురించి, మాధవీలత గురించి చాలా ఒపీనియన్ ఉన్నది. ఓసి.
ఓకే, ఇప్పుడు హలో సార్, ఇప్పుడు హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ చూసినట్టయితే ఎం ఎంఐఎం పార్టీ నుంచి అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ నుంచి మాధవీలత, వీళ్ళిద్దరి మధ్యలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంది? ఎంఐఎం పార్టీ బోలియే.
ఇక్కడ ఎంఐఎం పార్టీ వస్తుంది. असदुद्दीन ओवैसी साहब को डालते हैं वोट, पहले से भी एम I am को डालते सर। अभी हाँ, डेवलपमेंट हमारे को साथ देते उन्होंने।
ఎం ఎంఐఎం పార్టీ ఎలా డెవలప్మెంట్ చేసింది? డెవలప్మెంట్ అచ్చా హే ఇధర్?
इधर ठीक है सर, हमारे हिसाब से तो अच्छा है सर। अब थोड़ा बहुत चलते रहता। बीजेपी का पहले से ही हम नहीं करते, अभी क्या करेंगे। चांस अब ये एरिया में तो कम भरोसा, चंद्रायनगुट्टा एरिया में कम भरोसा M I am.
M I M.
M I am. अब दूसरे तरफ का नहीं बोल सकते अपन। अब अपन रहते इधर ही, अब इधर एम I am party का है ज़्यादा, उनको डालते हम।
एम I am party का वर्क कैसा है?
हाँ, ठीक है सर, नंबर एक है।
ठीक है, నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు హైదరాబాద్ ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేస్తారు హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి. సో బీజేపీ నుంచి మాధవీలత అంటున్నారు, ఎంఐఎం నుంచి ఆ, అసదుద్దీన్ ఓవైసీ అంటున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉందంటారు?
ఇద్దరిలో మాధవిలత గారికే మేము ఆప్షన్ ఇస్తాం.
మాధవీలత.
మాధవి
మరి ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఉంది, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏముండదు అంట?
వాళ్ళు ఏ ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కానీ మేము మాత్రము బీజేపీకే ఇస్తాం.
ఎంఐఎం పార్టీ డెవలప్మెంట్ ఎలా ఉంది సార్ ఇక్కడ మన?
ఏం లేదు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ సందులలో గల్లీలలోనే వాళ్ళు వాళ్ళు డెవలప్ చేసుకుంటారు కానీ ఇక్కడైతే ఏం లేదు,
నిల్ మ్మ్. ఈ గత పదేళ్లలో నుంచి ఏమీ లేదంటారా?
ఏం డెవలప్ లేదు.
Zero development.
Nizam వేసిన డ్రైనేజీలు ఇప్పటి వరకు అట్లనే ఉన్నాయి. డ్రైనేజీలు క్లీనింగ్ లేదు, సరిగా పట్టించుకునే వాళ్ళే లేరు. చిన్న లైన్ ఉంది, పెద్ద లైన్ వేయాలి, పాపులేషన్ పెరిగిపోతుంది,
బిల్డింగ్లు విరిగిపోతున్నాయి.
జనాలు పెరిగిపోతున్నారు. కానీ డ్రైనేజ్ లైన్ మాత్రం అట్లానే ఉన్నది.
మ్మ్. ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు మే- మేడంది ఫస్ట్ టైం రాజకీయంగా తొలి అడుగులు వేస్తున్నారు. మరి మేడంని బీజేపీ తీసుకోవడం కరెక్ట్ స్టెప్
గెలిపించే ప్రయత్నం గెలిపించే ప్రయత్నం చేస్తాం.
మేము గెలిపించి మాకు బీజేపీ టార్గెట్.
కరెక్ట్ స్టెప్ అంటారా? మ్మ్.
ఎందుకంటే బీజేపీ తప్ప వేరే వాళ్ళకి మనం హిందువులం కదా, బీజేపీకి తప్పకుండా వేస్తాం.
మ్మ్.
ఎవరు నిలబెట్టినా బీజేపీకి వేస్తాం.
మ్మ్. అంటే ఈ- ఈ- ఇంకా చాలా మంది లీడర్స్ ఉన్నారు కదా, మరి మేడంని నిలబెట్టడానికి రీజన్ ఏంటంట?
మేడవి మేడం మాత్రం చాలా క్లెవర్ డాక్టర్ కదా ఆమె.
మ్మ్. తాను తను చేసినవి ఏమన్నా మీకు మీ దృష్టిలో ఉన్నాయా?
సేవలు చాలా ఇక్కడ మంది కొంతమంది పేదలకు సేవలు చేస్తున్నది ఆమె.
మ్మ్. ఓకే.
అది చూస్తున్నాం మేము.
మ్మ్. ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు కదా, బీజేపీ వాళ్ళు మాధవీలత అంటున్నారు, ఎంఐఎం వాళ్ళు అసదుద్దీన్ ఓవైసీ అంటున్నారు.
అవునండి.
సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది?
మాధవీలత గారికి ఎక్కువ అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
ఎందుకు? ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఉంది కదా సార్, లైక్ ఎన్నో.
చాలా ఉంది. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. దాన్ని బట్టి ఈసారి ఈవిడ రావాలని నేను సపోర్ట్ చేస్తాను.
ఎంఐఎం పార్టీ డెవలప్మెంట్ ఎలా ఉంది ఇక్కడ?
చెప్పాలి ఉంది, వాళ్ళది కూడా డెవలప్మెంట్ ఉంది. కాకపోతే బీజేపీ అనేది లాస్ట్ టూ టర్మ్స్ నుంచి కూడా it's growing up, shining.
ఉమ్. ఇప్పుడు మాధవీలత మేడం ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు తను తొలి అడుగులు వేస్తున్నారు. మరి అలాంటి క్యాండిడేట్ని తీసుకొచ్చి బీజేపీ పార్టీ రిస్క్ చేస్తున్నారు అంటారా, లైక్ ఎంఐఎం పార్టీని ఎదుర్కోవడంలో?
అవును. కొన్ కొ- రాజకీయంగా కాకుండా ఆమె సామాజికంగా కానీ, విరించి హాస్పిటల్స్ నుంచి కానీ she is doing good.
మ్మ్.
So అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల సమాజంలో కూడా బాగుంటుంది.
మ్మ్. అంటే తను ఇప్పుడు ఎంతోమంది ధీటైన లీడర్స్ ఉన్నారు, వాళ్ళని కాదని తనకి ఇవ్వడం.
ఉన్నారు. అట్లాంటి ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి గారు వచ్చారు. Without any experience, without M L A, M P or mini C M అయ్యారు కదా, ఎందుకు కాకూడదు?
మ్మ్. ఓకే. సో ఇప్పుడు ఫీమేల్ క్యాండిడేట్గా మా మాధవీలత మేడంని తీసుకున్నారు, మరి మేల్ క్యాండిడేట్స్ కూడా చాలా మంది ఉన్నారు కదా.
అవును.
ఉన్నారు ఉన్నారు కాకపోతే చ- చాలా సంవత్సరాల నుంచి కూడా మేల్ క్యాండిడేట్సే ఉన్నారు కదా.
వాళ్ళకెందుకు?
సికింద్రాబాద్ నుంచి అనుకోండి, ఇంతకుముందు ఓల్డ్ సిటీ నుంచి అనుకోండి, ఎప్పుడు అవకాశం రాలేదు.
ఉమ్.
ఒకసారి మహిళకు అవకాశం వచ్చింది, తప్పకుండా సపోర్ట్ చేయాలి.
ఉమ్. సో ఇప్పుడు బి మన ఎంఐఎంకి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఇప్పుడు అంటే ధీటుగా ఎదుర్కోవడానికి ఒక బీజేపీ తప్పించి ఇంకే పార్టీ లేదంటారా?
ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఉంది, నిన్న మొన్న టికెట్ చేశారు.
ఉమ్.
కాకపోతే ఆయన గురించి అంతగా పెద్దగా అనిపించట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడు ఏంటి, అదే అవంతి కాలేజ్ ప్రిన్సిపల్స్ ఏదో ఉన్నారు కదా, అతను ఇచ్చినట్టున్నారు.
ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళది ఏమి ఇంపాక్ట్ ఉండదా?
కాంగ్రెస్ వాళ్ళది ఇంపాక్ట్ చెప్పలేమండి. బట్ మా తరఫున అయితే బీజేపీ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బీజేపీ. నమస్కారం సార్. ఇప్పుడు హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు. బీజేపీ వాళ్ళు మాధవీలత అంటున్నారు, మన ఎంఐఎం వాళ్ళు అసదుద్దీన్ ఓవైసీ అంటున్నారు. సో వీళ్ళిద్దరికి ఎవ- ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది వీళ్ళిద్దరిలో?
మేమైతే అనుకుంటున్నాము మా మా- మాధవీలతకి మంచి సోషల్ వర్క్ కాబట్టి ఆమెకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాము.
ఉమ్. ఇప్పుడు మేడం మరి కొత్త కదా, ఇప్పుడు ఏంటంటే మ్, కొత్త క్యాండిడేట్ని రిస్క్ చేస్తున్నారంటారా బీజేపీ పార్టీ వాళ్ళు?
ఆమె కొత్త ఆమె ఆమె కొత్తమే కాదు, పాతవి కానీ స్వయంసేవకగా పనిచేసింది అక్కడ, సోషల్ వర్క్గా చేసింది ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే టోటల్గా
జనాల్లో తనకు ఎలా ఉందంటారు?
జనాల్లో కొంత పేరుంది ఆమెకు, మాధవీలతకు పేరుంది.
పేరుంది. ఉమ్. మరి ధీటుగా ఎదుర్కోగలదా ఎంఐఎం పార్టీ అంటే ఎప్పటి నుంచో ఉంది అది.
ఆమె మంచి మంచిగా ఎదుర్కోవడానికి శక్తి, ఆమె మాట్లాడే శక్తి ఉంది, ఆమెకు టాలెంట్ కూడా బాగుంది.
ఉమ్.
ఆమె
ఇప్పుడు ఎంఐఎం పార్టీ డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, ఎలా చేస్తారు వాళ్ళు?
డెవలప్మెంట్ వాళ్ళు ఇక్కడ కానీ డెవలప్ పేరు మటుకు ఎంపీ కానీ డెవలప్మెంట్లో ఏం పని లేదు ఇక్కడ.
ఉమ్.
ఇక్కడ ముస్లిం ఏరియా కానీ మన హిందూ ఏరియా కానీ ఎక్కడ ఏ ఏరియాలో కానీ డెవలప్మెంట్ ఏం లేదు.
ఉమ్. ఉమ్. హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇప్పుడు నాలుగు పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు ఆ, సిద్ధంగా ఉన్నారు. దానిలో కూడా బీజేపీ ఉంది, ఎంఐఎం పార్టీ వాళ్ళు క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు, ఇంకా మిగతా పార్టీ వాళ్ళు అనౌన్స్ చేయబోతున్నారు. తను ఎంచుకోవడం.
చాలా మంచిగా ఉండబోతుందని నా ఒక ఒపీనియన్.
ఆ.
ఎందుకంటే ఆమె హిందుత్వం గురించి చాలా మాట్లాడుతుంది కాబట్టి హిందుత్వం ముందు తీసుకుపోవాలని కోరిక.
ఉమ్.
మోదీ ప్రభుత్వం మంచిగా నడుస్తుంది కాబట్టి సెంటర్లో, ఆల్ ఇండియాలో, ప్రపంచంలో మోదీ ఒక స్థాయి ఎదిగిండు కాబట్టి ఆమె పార్టీలో జాయిన్ అయినందుకు, ఆమెకు ఎంపీ సీట్ ఇచ్చినందుకు మోదీకి ధన్యవాదాలు.
ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా మనం చూసినట్టయితే ఎంఐఎం పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి ఎందుకంటే ముస్లింల సపోర్ట్ పూర్తిగా వాళ్ళ మద్దతు వాళ్ళకు ఉంటుంది. సో అలాంటి టైంలో మరి ఇప్పుడు మాధవీలతని ఒక కొత్త పర్సన్ని బీజేపీ వాళ్ళు ఎంచుకోవడం కరైన కరెక్ట్ డెసిషన్ అంటారా?
కరెక్ట్ డెసిషన్ సార్, నేనంటే కరెక్ట్ డెసిషన్.
సరైన నిర్ణయం అంటారా? ఉమ్.
కారణమే వీళ్ళు అరవై డెబ్బై ఏళ్ళ సంది ఎంఐఎం పార్టీ ఒకటి ఉంది ఓల్డ్ సిటీలో, అరవై డెబ్బై ఏళ్ళ సంది అదే పార్టీ వస్తుంది కాబట్టి డెవలప్మెంట్ మాత్రం లేదు కాబట్టి ఇన్ ముస్లింలకి మోదీ సారు త్రిబుల్ తలాక్ తీసేశాడు.
ఉమ్. ఉమ్.
చాలా బి వాళ్ళకి బి చాలా హెల్ప్ చేశాడు కాబట్టి వాళ్ళు బి మోదీకి వేయగలరని చాలా విలేకరులకు మధ్య బి మేము యూట్యూబ్లో చూస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోదీని గెలిపాలని ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం మోదీ ముఖం చూసి ఓట్లు వేయాలని కోరిక.
బీజేపీ ఉన్న ఎంఐఎం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు.
అవును. అవును.
సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎలా ఉంది, లైక్ మాధవీలత ఏమో అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు.
అవును.
సో ఎలా ఉండబోతుంది? లైక్ అక్కడనేమో ఓవైసీ ఎప్పటి నుంచో ఉన్నారు ఏం వీళ్ళు. సో ఎంఐఎం పార్టీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఇక్కడ.
అవును.
సో ఎలా ఉండబోతుంది?
మనకి ఏంటంటే ఎంఐఎం వాళ్ళకి వాళ్ళ తరఫున వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవడమే తప్ప మన హిందువుల కన్నా చేసేది ఏమీ ఉండదు. అర్థమైందా? హిందువుల కన్నా ఎక్కువ చేసేది ఏమి ఉండదు. సో నా అభిప్రాయం ఏంటంటే మా మాధవీలత ఎవరైతే ఉన్నారో బీజేపీ, ఆ క్యాండిడేట్కే మనం వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు మా ఓకే బీజేపీ కూడా మరి చాలామంది ఉన్నారు కదా సీనియర్ లీడర్స్, వాళ్ళని క- కాదని మేడంకి ఇచ్చారు, మరి అది ఏమీ ఎఫెక్ట్ పడదు అంటారా?
అవును, ఎఫెక్ట్ ఏం పడదు. ఎందుకంటే ఎవరి అభిప్రాయానికి వాళ్ళకే ఉంటుంది కాబట్టి, అది మన చేతిలో ఏముండదు కాబట్టి, అది పార్టీ నిర్ణయం ఉంటుంది కాబట్టి, పార్టీ వాళ్ళే నిర్ణయించున్నారు కాబట్టి ఆ పార్టీ వాళ్ళకే ఉంటుంది అది.
ఉమ్. ఓకే, ఇప్పుడు జనరల్గా మేల్ క్యాండిడేట్స్ తిరిగినంతగా ఫీమేల్ క్యాండిడేట్స్ తిరగలేరు అంటారు, మరి తను హ్యాండిల్ చేయగల చేయగలుగుతారు అంటారా లైక్ ఎంఐఎం పార్టీని ఎదుర్కోవడానికి?
చేయగలుగుతారు. ఎందుకంటే హిందుత్వంలోనే ఒక అలా అంటే ఒక ఎగ్జాంపుల్గా నేను ఉదాహరణకి ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళు కానీ, రుద్రమాదేవి కానీ వాళ్ళు కూడా లేడీసే కదా. మొన్నటి వరకు మనకి ఇందిరాగాంధీ ఉండే కదా మరి పార్టీలో.
ఉమ్.
సో ఇందిరాగాంధీ కూడా మనకు కాంగ్రెస్లో ఉండే కదా, మరి ఆమె కూడా మరి మహిళనే కదా.
ఉమ్.
మరి ఆమె కూడా ఎన్ని ఎదుర్కొన్నా కూడా మాధవీలత కూడా అన్ని సమస్యలు ఎదుర్కోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు మరి ఎంఐఎం పార్టీ డెవలప్మెంట్ ఎలా ఉంది సార్ ఇక్కడ మీ దగ్గర?
ఇక్కడైతే ఏం లేదండి, MIM party డెవలప్మెంట్ ఏమీ లేదు.
MIM party development ఏం లేదు.
వాళ్ళ ఏరియాలో ఏదైతే ఉందో ఉదాహరణకి మన బార్కస్ కానివ్వండి, మరి ఇక్కడ దీన్ని ఏమంటారు చంద్రాయణగుట్ట, వాళ్ళ ఏరియాలో వాళ్ళు డెవలప్ చేసుకోవడమే తప్ప మన హిందువులకి ఏదైతే ఉందో హిందువులది అక్కడ డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు.
ఉమ్. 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 ఎంఐఎం పార్టీ ఎప్పటి నుంచో ఇక్కడ గట్టి పట్టుంది. సో బీజేపీ వాళ్ళు మాధవీలత మేడం అనుకుంటున్నారు. సో ఏ- తన పట్టు ఉంటుందంటారా, తను ఎలా చేయగలుగుతుంది అంటారు?
తప్పకుండా పట్టుంటుంది. ఆ పట్టుదలకు కూడా మేము కూడా మొత్తం అందరం కూడా కృషి చేసి ఈసారి మోదీ గవర్నమెంట్ తీసుకురావాలని కూడా మా ఒక ఇచ్చ. ఎందుకంటే దేశంలోనే నంబర్ వన్గా మాకు మోదీ అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు అందరికీ. అదేవిధంగా ఈ హైదరాబాద్ సీటు కూడా మేము తప్పకుండా గెలిపించి తీరుతామని చెప్పి మాధవలత మాధవలత మేడము అందట్లా కొద్ది మంచి వ్యక్తి.
సో ఎలా చూసుకోవాలి? ఉమ్.
మోదీ కూడా మంచి గుర్తింపు తీసుకొని మనకు ఆమెకు సీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ సేవ కూడా బాగా చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఆమె ఫ్రీ క్యాంపస్ క్యాంప్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ పేదవాళ్ళకు కూడా ఉచిత వైద్యం కూడా చేయడం జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి ఆమెకు తప్పకుండా మా గంగపుత్రులన్ని ఓట్లు కూడా ఆమె వేయడం జరుగుతుంది.